నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అల్లు అర్జున్ రాత్రంతా జైల్లో ఉన్నారు. సో అసలు రాత్రంతా ఆయన ఏం చేశారు, ఏం తిన్నారు, ఎలా గడిపారు, నిద్రలేని రాత్రులే గడిపారు అని అనొచ్చేమో కదా. అలాగే రాత్రే అసలు రిలీజ్ అయిపోయారు జైలు నుంచి అనే వార్తలు అయితే చాలా గట్టిగానే వినిపించాయి కదా సార్, రిలీజ్ అయిపోయారు వచ్చేస్తున్నారు అని. మరి ఎందుకని మళ్ళీ రాత్రి జైల్లో ఉంచారు?
నిన్న యాక్చువల్గా చాలామంది అల్లు అర్జున్ నైటే రిలీజ్ అయిపోయాడని నమ్ముతున్నారు.
అవును సార్.
ఎందుకంటే రిలీజ్ రిలీజ్ అని వచ్చేసింది, బెయిల్ వచ్చేసింది, ఇంకా రిలీజ్ అయిపోతాడని. వాళ్ళ ఇంట్లో వాతావరణం కూడా ఆయన వస్తాడని వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ పాప అల్లు అర్హ కూడా చాలా హ్యాపీగా అందరికీ ఫ్యాన్స్ అంతా కూడా చెయ్యి ఊపుతూ హాయ్ చెప్తూ అలాగా హ్యాపీగా ఉన్న విజువల్స్ కూడా బయటకు వచ్చాయి.
హాయ్ చెప్తుంది.
ఎందుకంటే అందరూ ఇంకా అయిపోయింది, బెయిల్ ఆర్డర్ కూడా తీసుకొని లాయర్లు కోర్టుకు వెళ్ళారు, జైలుకి వెళ్ళారు.
అవును సార్.
సో అక్కడి నుంచి ఇంటికి ఇంకా రావడమే, బెయిల్ ఆర్డర్ వచ్చేసింది, ఆల్రెడీ ఇంటీరియం బెయిల్ వచ్చేసింది కాబట్టి ఇంకా వచ్చేస్తాడు అనేది అనుకున్నారు. కానీ అది జరగలేదు. అక్కడ హైడ్రామా నడిచినట్టుగా చెప్తున్నారు. సో క్లియర్గా అక్కడ జైలు అధికారులు కానీ లేకపోతే తీసుకెళ్ళిన పోలీసులు కానీ కావాలనే ఇది చేశారని వాళ్ళ అడ్వకేట్ అశోక్ రెడ్డి ఇందాక ఆరోపించాడు. మేము వాళ్ళ మీద కోర్టు ధిక్కారం కేసు పెడతామని కూడా అన్నాడు. అంటే మామూలుగా నేను 8 months జైల్లో ఉన్నా కాబట్టి అనేక ఇట్లాంటివి చూశాను నేను. అనేక మందికి జనరల్గా ఏమవుతుందంటే ఈవినింగ్ కోర్టు 4కో 5కో కోర్టు ఇష్యూ చేస్తుంది. కానీ అది టైప్ చేయాలి, దాని మీద మళ్ళీ వ్యవహారాలు అంతా ఉంటాయి. ఎందుకంటే కోర్టులో ఇప్పుడు 5 మందికో 6 మందికో ఇచ్చాను అనుకో, వాటి అందరికీ టైప్ చేయాలి, ఇవన్నీ ఉండేది. ఇవాళ ఏంటంటే ఆన్లైన్ వచ్చినాక యాక్చువల్గా అక్కడ నుంచి ఆన్లైన్లో పంపించేయడం పెద్ద సమస్య కాదు. కానీ ఇవాళ కూడా ఇలాగే జరుగుతున్నాయి. ఈ మధ్య కూడా మా ఫ్రెండ్ ఒక అతను జైలు నుంచి వస్తే అతను కూడా బెయిల్ మేము ట్రై చేసాం. బెయిల్ వచ్చినప్పుడు ఇదే జరిగింది. దాదాపు 2-3 గంటలు నిలబడి ఉండాల్సి వచ్చింది. మా వాళ్ళందరూ అక్కడ జైలు దగ్గర కూర్చోవడానికి కూడా అక్కడ ఏం లేదు.
ఓ
సో నిలబడి దాదాపు 2-3 గంటల పాటు నిలబడి ఉండి, ఎందుకంటే వీళ్ళు వచ్చేసారు, పేపర్ రాలేదు, ఆన్లైన్లో వాళ్ళు పంపలేదంటారు, ఆన్లైన్లో పంపామంటారు, వీళ్ళు మాకు రాలేదంటారు.
రాలేదు అంటారు.
తర్వాత వ్యక్తి తీసుకురమ్మంటారు, కోర్టు ఎక్కడ ఉంటుంది, ట్రాఫిక్ ఎలా ఉంటుందో మనకు తెలుసు ఈవినింగ్స్. సో వచ్చేసరికి అది ఇలాంటివి జరుగుతాయి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే బెయిల్ ఆర్డర్ వీళ్ళు తీసుకెళ్ళిపోయారు, కానీ వీళ్ళు తీసుకెళ్తే కుదరదు, కోర్టు నుంచి రావాలంటారు.
ఓ
సో జైల్లో రూల్స్ వేరే ఉంటాయి, ఆ కోర్టు నుంచి రావాలి. కోర్టు నుంచి వచ్చిన దాంట్లో స్పెల్లింగ్స్ లేవు, సరిగ్గా లేవు అని ఒకటి కొర్రి, తర్వాత ఈ రోజే రిలీజ్ చేయమని ఎక్కడా లేదని, ఇలాంటి టెక్నికల్ ఆస్పెక్ట్ పట్టుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఆపినట్టుగా అర్థమవుతుంది.
ఓ
ఇప్పుడు నైట్ అర్లీ మార్నింగ్ 6:05 ఆయన బయటకు వచ్చాడు. అర్లీ మార్నింగ్ 6 గంటలకు బయట పంపించగలిగిన వాళ్ళు నైట్ 11 తర్వాత 10 తర్వాత ఎందుకు పంపించలేకపోయారు?
అవును సార్.
నా డ్యూటీ ఇంతే అంటే రూల్స్ మాట్లాడదలుచుకుంటే వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళు డిసైడ్ అయితే. అలాగా వాంటెడ్లీగానే కావాలని ఒక రాత్రి అయినా అల్లు అర్జున్ని జైల్లో పెట్టాలని ఈ ప్రభుత్వము లేకపోతే రేవంత్ రెడ్డి అనుకున్నాడు అన్నట్టుగా ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి.
ఓ.
సో సరే, ఆ స్టోరీ నేను సపరేట్గా చెప్తాను. రేవంత్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేయించాడు ఇతన్ని అనేది సపరేట్గా మాట్లాడదాం. ఈ ప్రజెంట్ టాపిక్ ఏంటంటే అసలు జైల్లో అతను మనకే షాక్గా ఉంది, చాలామందికి వచ్చేస్తాడు అనుకుని రాలేదా అనుకుంటే షాక్గా ఉంది.
అవును సార్.
అల్లు అర్జున్కి ఎలా ఉంటుంది, అతను వెళ్ళిపోతాం అనుకుని ఉంటాడు. జైలు అంటే చాలామందికి ఏంటంటే ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది.
అవును సార్.
జైలుకి మనం జీవితంలో జైలుకి వెళ్ళకూడదు అనేది చాలామంది అనుకుంటారు.
అనుకుంటారు.
నిజానికి అంత ఇదేం ఉండదు. జైల్లో కూడా అందరూ వాళ్ళు కూడా మనుషులు ఉంటారు. అదొక ఎక్స్పీరియన్స్ కూడా జైలుకి వెళ్ళి వస్తే. ఎందుకంటే నేను 8 నెలలు ఉన్నా కాబట్టి నాకేం ఇది లేదు.
అదే సార్.
కానీ చాలామందికి జైలు అంటే ఒక రకమైన, అది బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి వచ్చింది బ్యాడ్ ఇది. ఖచ్చితంగా మామూలు వ్యక్తులకి జైల్లో ఇబ్బంది ఉంటుంది. ఇవాళ హై ప్రొఫైల్ వ్యక్తులకు కూడా జైల్లో అసౌకర్యం ఉంటుంది బేసిక్గా. ఎందుకంటే మనం ఒక లైఫ్ స్టైల్కి అలవాటు అవుతాము, అక్కడ ఆ లైఫ్ స్టైల్ ఉండదు. మామూలు వాళ్ళకైతే గుంపుల్లో ఉండాలి, ఓవర్ క్రౌడ్ ఉంటుంది, ఏ 10 మందో 20 మందో మధ్యలో ఉండాలి. వాళ్ళల్లో చాలామంది రకరకాల ఫిజికల్ అండ్ మెంటల్ ఇష్యూస్ ఉండేవాళ్ళు ఉంటారు, ఫిజికల్గా జబ్బులు ఉండేవాళ్ళు ఉంటారు, మానసికంగా అంటే మనకు సంబంధం లేని ఒక నేరాలు చేసిన వాళ్ళు ఉంటారు, అమాయకులు నేరాలు ఇరికించబడిన వాళ్ళు, రకరకాల ట్రాజెడీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా సెల్లో ఒక యానాది అబ్బాయి అంటారు, యానాది కులం ట్రైబల్, అతను అక్కడికి పోయినా క్రిస్టియన్గా మారాడు. అతను రోజు 6 గంటలకు మమ్మల్ని లోపలేసేవాళ్ళు. వేసినాక అతను బైబిల్ స్టార్ట్ చేసి ఒక దుఃఖంతో పాటలు పాడుతుండేవాడు. అది మనకి హాంటింగ్గా ఉండేది. మనమేమో అతన్ని గమ్మున ఉండమని చెప్పలేము, అతనికి అది ఒక రిలీఫ్. 4 ఏళ్ళుగా ఉన్నాడు అతను, బెయిల్ రాకుండా, అతనికి ఏం శిక్ష పడలేదు, అండర్ ట్రైలరు. కానీ మనకి అది మనం ఏం చేయాలి, తప్పించుకోలేము, చిన్న సెల్లు.
అవును సార్.
సో ఇలాంటి రకరకాల చెప్పలేని, అంటే బయట ఊహించలేని రకరకాల సమస్యలు జైల్లో ఉంటాయి.
ఓకే. ఓకే.
అందుకని జైలు అంటే భయపడడం అనేది జరుగుతుంది. సో అల్లు అర్జున్ ఎలా ఉన్నాడంటే 10 గంటల వరకు కూడా అల్లు అర్జున్ రిసెప్షన్లోనే ఉన్నారు.
ఓకే సార్.
పోయిందా ఆయన ఏమి సెల్లు వేయలేదు. సెల్లు వేయాలంటే కూడా దానికి కొన్ని ఏర్పాట్లు ఉంటాయి. సో అంటే మామూలుగా బయట అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అరెస్ట్ జరిగిన విధానం చూస్తే నా 11:45 మార్నింగు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అక్కడ అరెస్ట్ చేశారు. అక్కడ కూడా ఆయన వీళ్ళు వెళ్ళినప్పుడు ఆయన స్విమ్మింగ్లో ఉన్నారు. తర్వాత నేను బట్టలు మార్చుకొని వస్తానంటే కూడా వీళ్ళు వదలకుండా బెడ్రూమ్ వరకు రాచి బెడ్రూమ్లోకి కూడా వస్తా ఉన్నట్టుగా మాట్లాడితే ఆయన విసుక్కున్నాడు కూడా, ఏంటండి ఇది, నేను వస్తానన్నాను, బెడ్రూమ్ దాకా వస్తారు, నాకు ప్రైవసీ ఉండదా, నాకు బట్టలు మార్చుకునే టైం ఇవ్వరా, నేనేమన్నా టెర్రరిస్టా అన్నట్టుగా వాళ్ళతో ఆర్గ్యూ చేశాడు. తర్వాత ఇప్పుడు ఎందుకంటే ఈయన మళ్ళీ వస్తాడా ఇమ్మీడియట్గా రాడా తెలీదు. పోలీసులు వచ్చి తీసుకుపోయినప్పుడు ఇంట్లో ఒక ఎమోషనల్ ఇది ఉంటుంది, ఆల్రెడీ వాళ్ళ భార్య స్నేహారెడ్డి ఏడుస్తుంది, అవన్నీ చేసి వస్తాము, తనేమి పారిపోతున్నట్టు ఇంకోటి లేదు.
అవును సార్.
సో ఇదంతా జరిగింది. మొత్తానికి అతను తీసుకెళ్లారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కన్ఫెషన్ రిపోర్ట్ రాయించారు. మామూలు కన్ఫెషన్ రిపోర్ట్ రాయిస్తారు, అంటే నేరాన్ని తను ఒప్పుకుంటున్నట్టుగా కన్ఫెషన్ రిపోర్ట్ అంటారు.
ఒప్పుకున్నట్టు. ఓకే.
ఆ కన్ఫెషన్ రిపోర్ట్ నిజానికి అది రాంగ్ వర్డ్, ఎందుకంటే కన్ఫెషన్ అంటే ఏంటి, నేను నేరం చేశానని ఎందుకు ఒప్పుకుంటారు అందరూ, నేరం చేయనోడు కూడా ఎందుకు నేరం చేశానని ఒప్పుకుంటారు.
అవును సార్. అవును.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ కన్ఫెషన్ రిపోర్ట్ కూడా వాళ్ళే రాసేస్తూ ఉంటారు. మనం ఏదో ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళు రాసి సంతకం పెట్టమంటారు. కాకపోతే ఇవన్నీ కోర్టులో రేపు చెల్లవు. కానీ బిగినింగ్ వాళ్ళ మెథడ్స్ మనకి చాలా మెథడ్స్ బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఇంకా అలా అవే వస్తున్నాయి.
అవే కంటిన్యూ అవుతున్నాయి సార్.
ఈ మధ్య బిఎన్ఎస్ అదేనో మార్చారు కానీ, చట్టాల పేర్లు మార్చారు కానీ, మనకు ప్రొసీజరల్గా చూసుకున్నప్పుడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏంటంటే మనల్ని అందరినీ వాళ్ళు ఒక నేరస్తుల్లాగా చూసేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు భారతదేశం వాళ్ళందరూ నేరస్తుల్లాగా చూసేవాళ్ళు. అది ఇప్పటికి కూడా అదే కల్చర్ ఉంది. పౌరులందరినీ నేరస్తుల్లాగా చూసి బిహేవ్ చేయడమే ఇప్పటికి కూడా ఉంది తప్ప, ఒక ఇవాళ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సిస్టమ్స్ మారట్లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా అదే ఉంది. అలాగా ఈయన్ని తీసుకెళ్ళి అక్కడ కన్ఫెషన్ రిపోర్ట్ చేశారు. తర్వాత తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్ళాలి కాబట్టి గాంధీకి తీసుకెళ్ళి మెడికల్ ఎగ్జామినేషన్ చేసి ఈయన్ని నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టి, ఈ లోపల వీళ్ళేమో ఇక్కడ రెండు రకాల పిటిషన్లు, ఒకటి లంచ్ మోషన్ పిటిషన్ వేశారు, దాని ఏది క్వాష్ చేయమని, కేసును కొట్టేయమని. రెండవది ఇంటీరియం బెయిల్ ఇమ్మని, ఎందుకంటే క్వాష్ చేయడానికి ఇప్పటికిప్పుడు కుదరదు. అంటే మామూలుగానే ఫ్రైడే ఎవరినైనా అరెస్ట్ చేస్తున్నారు ఒక ప్రముఖులను అంటేనే దాని వెనక కుట్ర ఉందని మనం అర్థం చేసుకో. సింపుల్ రూల్ ఉంది, ఇది అందరికి కూడా తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
Okay sir.
కామన్ సెన్స్ ఉండి అబ్జర్వ్ చేసే వాళ్ళకి అందరికీ తెలుసు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరినన్నా ఒకరిని ఫ్రైడే అరెస్ట్ చేస్తున్నారంటే దీని వెనక ఏదో కుట్ర ఉంది.
Friday.
ఎందుకంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఫ్రైడే అరెస్ట్ చేస్తే సాటర్డే సండే కోర్టులు ఉండవు కాబట్టి ఈ వ్యక్తి 2 రోజులు ఖచ్చితంగా బెయిల్ లేకుండా 2 రోజులన్నా జైల్లో పెట్టినామనే తృప్తి వీళ్ళకు ఉంటుంది.
Holiday. 2 days ఉంటాడు.
సో యాక్చువల్గా ఇది ఎఫ్ఐఆర్ నమోదై 10 రోజులు అవుతుంది.
అవును సార్. కరెక్ట్.
ఇంతవరకు ఎందుకు ఈయన అరెస్ట్ చేయలేదు, కావాలని ఎందుకు ఫ్రైడే చేశారు? క్లియర్గా మోటివేషన్ అయితే కనిపిస్తుంది. వాంటెడ్లీ అల్లు అర్జున్కి బెయిల్ రాకుండా ఒక 2 రోజులన్నా పెట్టాలి. ఇది అన్ని ప్రభుత్వాలు చేస్తారు, రేవంత్ రెడ్డి ఒకటే కాదు, అందరూ చేస్తారు. రేవంత్ రెడ్డి మీద కూడా మొన్న కోర్టు కూడా ఈ హైడ్రాకి సంబంధించి కూడా ఇదే ప్రశ్న అడిగింది. నేను అడగడం కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోర్టు అడిగింది, ఎందుకు మీరు ప్రజల్ని వీకెండ్స్ అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకి న్యాయం కోసం వచ్చే హక్కు లేకుండా చేస్తున్నారు అని కోర్టే అడిగింది. అంటే వాంటెడ్లీ అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు కావాలని ఏం చేస్తారంటే ఫ్రైడే అరెస్టులు చేస్తారు.
Friday arrest.
మన జగన్ ప్రభుత్వంలో కూడా చూస్తాం, తెలుగుదేశం వాళ్ళు చాలామందిని ఫ్రైడేనే అరెస్టులు చేస్తారు. ఎందుకంటే సాటర్డే సండే కోర్టులు ఉండవు, వీళ్ళకి బెయిల్ రాదు, 2 రోజులైనా లోపల ఉంటారు, మండే సర్వ చూద్దాం అనే ఒక యాంగిల్ కనబడుతుంది. నిన్న కూడా అలాగే తీసుకెళ్లారు. మొత్తానికి ఒక డ్రామా నడిచింది. అంటే ఎలా ఉంటుందంటే, నేను చూసే కదా, చాలామంది పాపం వాళ్ళు వీడ్కోలు కూడా ఇచ్చుకుంటారు ఖైదీలు.
ఆహా!
బెయిల్ వచ్చేస్తుంది వాళ్ళకి 6 గంటలకి, నాకు బెయిల్ వచ్చేసింది వెళ్తున్నానని వాళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళుగా ఉండేవాళ్ళు ఉంటారు.
హ్మ్. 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 వెళ్ళిపోతున్నాను. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఎంతో ఎవ్రీడే వాళ్ళు ఆతృతగా చూస్తుంటారు.
హ్మ్.
వచ్చేసినాక అదేదో ఇట్లా టెక్నికల్ మిస్టేక్ చెప్పి ఆపేస్తారు.
హ్మ్. హ్మ్.
పాపం మళ్ళీ వీళ్ళు ఆ వీడ్కోలంత ఇచ్చినాక అదేదంటారు బెలూన్లో గాలి పోయినట్టుగా మొత్తం పోతుంది వాళ్ళ పాపం.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా రాత్రి నిద్రపోరు వాళ్ళు, ఏడుస్తూ ఉంటారు చాలామంది, నిద్రపోకుండా ఏడుస్తూ పడుకొని అలా కూర్చొని లేకపోతే సెల్లో ఇలా ఇలా తిరుగుతూ అలా గడుపుతారనమాట రాత్రి అంతా.
అవును సార్. హ్మ్. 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 హ్మ్.
సో ఉన్నాక ఇంకెప్పుడో మార్నింగ్కి, ఇక్కడంటే 6 గంటలకు వదిలేరు కానీ మామూలు ఖైదీలు మళ్ళీ 11కో మార్నింగ్ ఎప్పుడో వదులుతారు.
హ్మ్. హ్మ్.
అలాంటి సన్నివేశాలు అనేకం చూశాను నేను. ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి కూడా అదే. అల్లు అర్జున్కి 10 గంటల తర్వాత వాళ్ళు ఇంక రిసెప్షన్లో పెట్టడానికి లేదు. అక్కడ రూల్ ఏంటంటే ఖచ్చితంగా లోపల పెట్టాలి.
హుహు.
మామూలుగా నాంపల్లి కోర్టులో బెయిల్ ఇచ్చినప్పుడు అల్లు అర్జున్కి ప్రత్యేక ఖైదీగా పరిగణించమని కోర్టు ఇచ్చింది.
హుహు. హ్మ్.
కానీ మరుసటి రోజు నుంచి అది చేయగలరు వీళ్ళు. ప్రత్యేక అంటే ఏర్పాట్లు చేయాలి కదా వీళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్.
ఏంటంటే మాకు ఆర్డర్ ఇప్పుడు వచ్చింది, ఏర్పాట్లు చేయాలి కాబట్టి అని వీళ్ళు తప్పించుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల నైట్ మామూలు ఖైదీలాగానే ఈయనకి కింద బెడ్షీట్ ఇచ్చారు, కాకపోతే కొత్త రగ్గు ఇచ్చారు,
హ్మ్.
కొత్తది ఇచ్చి పడుకోమన్నారు. ఆయన ఇంకా కింద పడుకోవాలి, ఫ్యాన్ ఒకటి ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
సో కిందనే పడుకున్నాడు. ఏమీ తినలేదు, భోజనం చేయమన్నారు కానీ తినలేదు అని చెప్తున్నారు.
హ్మ్.
మామూలు చాలామంది ఖైదీలు ఫస్ట్ వచ్చిన రోజు భోజనం చేయరండి వాళ్ళు.
హ్మ్.
వచ్చిన రోజే కదా, 2-3 రోజులు భోజనం చేయకుండా ఉండేవాళ్ళు నేను చాలామందిని చూశాను. ఎందుకంటే వాళ్ళకి జైలు తిండి తినాలంటే కూడా ఇష్టం ఉండదు ఒకటి, రెండోది బాగుండదు మామూలుగానే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంది నాకు తెలియదు, ప్రజెంట్ కొంత బెటర్గా ఉండొచ్చు. నేను ఫస్ట్ నా ఫుడ్ తీసుకుంటే నాకు మొత్తం పురుగులు ఫుడ్లో, నేను కూడా తినకుండా సూపర్ దగ్గరికి పోయి దీన్ని రేపు ఒక పురుగు వచ్చినా కూడా నేను ఒప్పుకోనని బెదిరించి, ఎందుకంటే అప్పట్లో నక్సలైట్ కాబట్టి వాళ్ళు భయపడేవాళ్ళు.
ఓహ్! హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇవాళ అయితే అలా ఆ మాట అంటే మనల్ని ఒత్తుకుతారు, కొడతారు, కర్రలతో కొడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగా మొత్తానికి.